అనేది సామాన్యులకు, మధ్యతరగతి సంబంధించి ఎవరికి అవగాహన కూడా లేదు. ఎందుకంటే ప్రభుత్వాలు కావచ్చు, పాలక వర్గాలు కావచ్చు, ఎప్పటి నుంచినా కూడా మనము తీసుకున్నటువంటి, ప్రొడ్యూస్ చేసేటువంటి వాటన్నిటిపైన పన్నుల రూపాయన గతంలో కూడా వేస్తూ ఉన్నారు. కొంతవరకు మొట్టమొదటిగా కమర్షియల్ ట్యాక్సెస్ ఉండేటివి, తర్వాత వ్యాట్ వచ్చింది, ఇప్పుడు జిఎస్టీ వచ్చింది. ఈ జిఎస్టీకి సంబంధించి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉండాలని ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి, అటు మోడీ గారు కావచ్చు, ఈరోజు ఈ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీరిద్దరూ ఇటు ఆంధ్ర రాష్ట్రంలో, అటు కేంద్ర ప్రభుత్వంలో, భారతదేశం మొత్తం కూడా సామాన్యమైనటువంటి ప్రజలందరికీ కూడా వాళ్ళ నిత్యావసర వస్తువులు కావచ్చు, వాళ్ళ కొనుగోలు చేసేటువంటి ఏ ప్రోడక్ట్ అయినా అందుబాటు ధరల్లో తక్కువ ట్యాక్సెస్తో అందివ్వాలా అనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన సామాన్య ప్రజలకు అవగాహన ఉండాలనే ఈ కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా కూడా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే చెప్పారు, గతంలో 28%, 18%, 12%, 5%, నాలుగు స్లాబులుగా జిఎస్టీలు ఉండేటివి. ఇప్పుడు దాన్ని 18, 12, 5 చేశారు. కొన్ని స్లాబులు 5% తీసేసి జీరో స్లాబులు చేశారు. అంటే ఈరోజు నిత్యావసర వస్తువులు కానీ, కిరాణాకు సంబంధించినవి కానీ, వాటన్నిటిపైన గతంలో కొంటే చాలా తగ్గించారు. ఈరోజు ముఖ్యంగా సామాన్యమైనటువంటి ప్రజలకు అవసరమైన అటు ఆరోగ్యపరంగా కానీ, అదేవిధంగా జీవిత బీమాకు సంబంధించి కానీ, వాటిపైన కూడా దాదాపు 13% ఈరోజు మనకు వెసులు వచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు మనకు కలిగింది. అదే కాకుండా మనం మందులు కొనాలంటే గతంలో జిఎస్టీలు ఎక్కువ ఉండేటివి. అప్పుడే మన అసిస్టెంట్ కమిషనర్ గారు చెప్పినట్లు హోటల్లో ఎప్పుడైనా బిల్లు చేస్తే ఆ బిల్లుల పైన జిఎస్టీలు విపరీతంగా కట్టేవాడు. హోటల్ బిల్లు ఒకటి ఉండేది, జిఎస్టీ రేటు కలిపి కట్టేవాళ్ళు. అది కూడా ఎస్జిఎస్టీ, సిజిఎస్టీ అంటే స్టేట్ ట్యాక్స్ ఒకటి, సెంట్రల్ ట్యాక్స్ ఒకటి, రెండు కూడా కలిపి కట్టేవాళ్ళం. ఈరోజు దాన్ని పూర్తిగా కూడా తగ్గించడం, ఈరోజు సామాన్యమైనటువంటి ఒక కుటుంబం ఈరోజు టూ వీలర్ కానీ, ఫోర్ వీలర్ కానీ, 1800 సీసీకి లోపల ఉండేటువంటి వెహికల్స్ అన్నిటిపైన కూడా ఈ యొక్క జిఎస్టీ తగ్గించి వారందరికీ కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి, ఆ అవకాశాన్ని వాడుకోవడానికి ఈరోజు ఈ ప్రభుత్వాలు ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. చాలా మంది కూడా గతంలో మాట్లాడారు, ఈ జిఎస్టీ తగ్గించిన దానివల్ల మొత్తం కూడా ఆదాయం పడిపోతుంది, రాష్ట్రాలకు ఆదాయం పడిపోతుంది, దేశానికి ఆదాయం పడిపోతుందని. ఈ మధ్యలో ఈ ఏదైతే ఈ యొక్క సంస్కరణ తీసుకొచ్చి దీన్ని తగ్గించిన తర్వాత విపరీతంగా కూడా రాష్ట్రానికి, కేంద్రంకు ఎస్జిఎస్టీ, సిజిఎస్టీ కూడా పెరిగిందని ఇప్పుడే మనకు అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా లెక్కల పరంగా కూడా మనకు చెప్పడం జరిగింది. అంటే వాళ్లకు అందుబాటులో తక్కువ ధరకిస్తే ఇంకా ఎక్కువ కొంటే ఆ టర్న్ ఓవర్ పైన ప్రభుత్వాలకు వచ్చేటువంటి ఆదాయాలు పెరుగుతాయి, సామాన్యులకు కావాల్సినటువంటివన్నీ కూడా అందుబాటులోకి వస్తాయనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన ఏ ప్రోడక్ట్ పైన ఎంత జిఎస్టీ ఉంది, ఈరోజు గతంలో వెహికల్స్ పైన 28% ఉండేది. ఒక పక్క జిఎస్టీ, అదే విధంగా చెస్ రెండు కలిపితే దాదాపు 45% ఆ వెహికల్ రేట్లో 45% మనము ట్యాక్సులకే కట్టేవాళ్ళం. ఈరోజు దాన్ని సెస్ను పూర్తిగా తీసేసి జిఎస్టీనే పరిమితం చేసి దాన్ని కూడా తగ్గించిన దానివల్లనే ఈ యొక్క సామాన్యులు కొనేటువంటి బండ్లన్నీ కూడా ఈరోజు తగ్గడం వల్ల ఎక్కువ మంది దాన్ని కొనేటువంటి పరిస్థితి ఈరోజు వస్తుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలు, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో కూడా ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇది సరిపోదు, ఇంకా కూడా సామాన్యమైనటువంటి ప్రజలందరికీ కూడా ఈ అవగాహన కార్యక్రమాన్ని చేసి ప్రతి ఒక్కరికి ఈ రోజు మనం కొనేటువంటి ప్రోడక్ట్ పైన మనం ఎంత ట్యాక్స్ కడుతున్నాం, దేనిపైన ఎంత ట్యాక్స్ కడుతున్నాం అని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని చోట్ల గతంలో రేట్లు బాగా పెరిగాయి, ఇప్పుడు ఒకేసారి తగ్గించినా కొంత తగ్గించినా కూడా వాళ్ళకి సరిపోయే విధంగా కూడా కొన్ని చోట్ల నడుస్తూ ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా కంట్రోల్ చేసి వాళ్లకు కొనేటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకు అవగాహన ఉంటే ఖచ్చితంగా కూడా వాళ్ళు క్వశ్చన్ చేసి వాళ్ళ ప్రోడక్ట్ను సక్రమంగా కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ నిత్యావసర వస్తువులు కానీ కిరాణాకు సంబంధించినవి పూర్తి స్థాయిలో కూడా తగ్గించడం జరిగింది. సామాన్యమైనటువంటి వాళ్ళందరికీ కూడా అది అందుబాటులోకి రావడానికి తీసుకున్నటువంటి నిర్ణయం అటు మోడీ గారిని, ఇటు చంద్రబాబు నాయుడు గారిని మనం మనస్ఫూర్తిగా కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమం విజయవంతంగా కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
వెనక్కి వచ్చాయి పాడతాను.
ఓ నువ్వు పెట్టుకోండి కంపెనీ. నీకెంత తగ్గింది దీంట్లో?
అవును, దీనికి కూడా ట్యాక్స్ కట్టాలి కదా? 5%. అవునా? మీరు చేస్తున్నారు కదా?
Plastic avoid.
ఇదిమా? రెడ్ లేబుల్ కదా? రెడ్ స్టార్. మీరే తయారు చేస్తారా? बहुत बढ़िया।
बहुत रेट कम हुआ।
कितना परसेंटेज कम होगा?
सर, पोल्ट्री इक्विपमेंट में पहले 12 था, अभी 5 होगा, 7% कम हुआ। ये जो मेस का तो 18 का 18 ही है, अंडे का ट्रे का 18 था, अभी 5% हुआ।
5% होगा। Plastic tray.
Plastic tray.
इसमें?
इसमें भी 7 परसेंटेज कम हुआ सर।
कितना परसेंट है?
7।
7। पहले 18 ना?
पहले 12 था।
12 था। 12, 5 हो गया।
5।
7% తగ్గింది.
ట్యాక్స్. అదే, అదే. మిమ్మల్ని ఎందుకు పెట్టించినారు ఈడ?
మార్కెటింగ్ కోసం అంతే.
జీరో ట్యాక్స్ కదా?
మార్కెటింగ్.
మరి బాగా చేస్తా ఉన్నావా? ఎట్లుందా? చేయించాలి, ఈ వర్షానికి దెబ్బతింటుంది బాగా. ఈసారి మొత్తం పెట్టిద్దాం. గడ్డూరు పెట్టించాలా? చేద్దాం. మొన్న కూడా వచ్చినాను.
మీ ముందర ఉన్నారా? మీ ముందర ఉన్నారా?